దేవుని వాగ్దానములను నమ్మి నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యములను చూడగలుగుతున్నాను. వాగ్దానములను మీరు కూడా నమ్మి దేవుని గొప్ప కార్యములను చూడండి. ఈరోజు దేవుని జీవపు మాట.
ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీ అందరికీ చెప్పటానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఏంటంటే, దేవుని వాక్యము చదవాలని ఇష్టపడండి. దేవుని వాక్యము చదవాలని ఇష్టపడినప్పుడు మన జీవితంలో గొప్ప కార్యములను మనం చూడగలమని దేవుని యొక్క వాక్యమే మనకు సెలవిస్తుంది. ఒకసారి చదువుదామా? కీర్తన గ్రంథం మొదటి అధ్యాయము రెండవ వచనం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. చూడండి, ఇక్కడ దేవుడు చాలా గొప్ప మాటను చెప్తూ ఉన్నాడు. ఎవరైతే ఇష్టపడి దేవుని యొక్క వాక్యాన్ని చదువుతారో వారికి జ్ఞానం వస్తుంది. వారు ఏ పని చేసినా అది విఫలము కాదు, సఫలమే అవుతుందని దేవుని వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉంది. నీ జీవితంలో నువ్వు మొదలుపెట్టిన ఏ కార్యమైనా సరే అది విజయవంతంగా ఉండాలంటే వాక్యం చదవాలి. వాక్యం చదివి దాని ప్రకారంగా నడవాలని దేవుడు చెప్తూ ఉన్నాడు. నీటి కాలువల యోరను నాటబడినదై అంటే తగిన కాలమందు, యవన కాలములోనే ప్రజలందరికీ దేవునికి ఉపయోగపడే సాధనంగా నీవు మారబోతున్నావు. ఎప్పుడు? వాక్యం చదివినప్పుడు. వాక్యం చదివినప్పుడు మనం దేవుని కొరకు నిలబడతాం. ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటాడు. ఆకువాడక అంటే తన జీవితంలో నష్టమొచ్చినా అతడు నెగ్గగలడు, వ్యాధొచ్చినా అతడు నెగ్గగలడు, బాధొచ్చినా అతడు నెగ్గగలడు. ప్రతి పరిస్థితుల్లో కూడా అతడు ముందడుగు వేసుకుంటూ ఆకు వాడిపోకుండా తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె తాను ఎదిగిపోతూ ఉంటాడు. ఒక మంచి వయసుకు వచ్చేటప్పటికి అతడు దేవుని కోసము మనుషుల కోసము నిలబడి ప్రతి ఒక్కరికి మాదిరిగా ఉండి తన జీవితాన్ని గొప్పగా నడిపించుకుంటూ ఉంటాడు. నీవు చేయాలనుకుంటున్న ప్రతి పనిని కూడా, అయ్యా అమ్మా వినండి, మీరు చేయాలనుకుంటున్న ప్రతి పనిని కూడా దేవుడు అద్భుతమైన రీతిలో సఫలపరచాలంటే దేవుని వాక్యమే దాన్ని ముందుకు తీసుకువెళ్తుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని చదవండి. దేవుని వాక్యాన్ని చదివి వాక్యంలో ఉన్న ఆనందాన్ని పొందుకోండి. దేవుడు మీ జీవితాన్ని మార్చి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
దేవా, నీ వాక్యము ధ్యానించాలి, చదవాలి. చదివినవాడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలెను ఉంటాడని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రభా. అతడు చేయనదంతా సఫలమవుతుంది. అయ్యా, అతడు ఏ పనైతే చేయాలనుకుంటున్నాడో ఆ పనంతటిలో కూడా నువ్వు విజయాన్ని ఇస్తానని అంటున్నావు ప్రభా. ఇదిగో నన్ను ఎవరైతే నీ మీద ఆధారపడుతున్నారో, నీ గ్రంథాన్ని చదువుతున్నారో వారి జీవితాల్లో అద్భుతాలు చేసి నడిపించి బలపరచమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.